హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ శుభోదయం, హ్యాపీ సండే. ఈరోజైతే పచ్చి మామిడికాయలు అయితే పండుకి తయారైపోయినవి కంపెనీ నుంచి చెట్టుకు కోసి తీసుకొచ్చేసారు. ఇవన్నీ నేను కొంచెం ముగ్గేసి కొంచెం ముక్కలుగా కోసి స్టాక్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అవి కొద్దిగా తొక్క తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుందాం అనుకుంటున్నానంటే ఇప్పుడు కాయలన్నీ పండు అయిపోతున్నాయి కదా, ఇంకా మనకి పచ్చికాయలు కావాలంటే దొరకవు కదా, అందుకని చెప్పి నేను కొద్దిగా ఒక నాలుగైదు కాయలు తీసి ముక్కలుగా కోసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇవే కాయలు అయితే పప్పులోకి ఫిష్ కర్రీలోకి అయితే బాగుంటాయని చెప్పి ముక్కలుగా కోసి స్టాక్ పెట్టుకుంటున్నాను. ఈ ఐదు కాయలు మాత్రం, ఐదు కాదు ఏడు కాయలు మాత్రం ముగ్గకుండా కొంచెం గట్టిగా ఉన్నాయని చెప్పి, పుల్లగా కూడా ఉన్నాయని చెప్పి నేను చెక్కు తీసి ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఒక కాయ అయితే బాగా పండిపోయింది. ఇదిగో ఇప్పుడు చేపల కూరలో కూడా ఒక కాయ అయితే వేసాను. ఫస్ట్ టైం నేను టెంక కూడా ఇందులో వేస్తాను అనమాట. మామిడి టెంక ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. ఫిష్ ముక్కలానే ఉంది కదా, ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా మామిడికాయ వేసుకుని, మామిడికాయ వేసాం కదా అని చింతపండు వేయకుండా ఉండకూడదు, కొంచెం చింతపండు కూడా వేయాలి. నిమ్మకాయ సైజ్ అంతా పులుపుకి సరిపడిగా చింతపండు కూడా వేయాలి. ఒక మామిడికాయ అనమాట. నేనైతే ఫిష్ కర్రీ ఇలా చేస్తున్నాను. ఫిష్ ముక్కలు కూడా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చుట్టాలు వస్తున్నారు అందుకని చెప్పి, వాళ్ళు వచ్చినప్పుడు ఫ్రై చేద్దామని చెప్పి నేను ఇవి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ముక్కలన్నీ కట్ చేసుకుని మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. ఓకే, ఇవిగోనండి ముక్కలైతే కట్ చేసాను. ఎన్ని ముక్కలు అయితే అయినాయి అన్నమాట. మీకు పెద్ద కాయ ఒకటి చూపించాను కదా, ఆ కాయ అయితే కొంచెం తీపిగా ఉందన్నమాట. అందుకని చెప్పి ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తీసుకోవడానికి గుర్తుగా ముక్కలు పొడుగ్గా కట్ చేస్తే మనకి తెలుస్తుంది కదా, అందుకని చెప్పి ఇలా కట్ చేశాను అన్నమాట. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, కొబ్బరి పులిహార, మామిడికాయ పప్పు, ఫిష్ కర్రీ ఇలా చేసుకుంటాం కదా, అప్పుడైతే ఉపయోగపడతాయి. పునాస్ మామిడికాయలు అయితే మనకి ఎప్పుడు ఒక్కొక్కసారి దొరకవు కదా, ఇప్పుడైతే కాయలు అందరికీ ఎప్పుడు పడితే అప్పుడే ఉంటున్నాయి. దొరకనప్పుడు ఈ ముక్కలు యూజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఇలా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అన్నమాట. సరేనా?
చూడండి ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి, టెంక కూడా బాగా ఉడికిపోయింది. దీని మీద పైన కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. నేను ఉప్పు చూసాను, అన్నీ సరిపోయినాయి. కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది మామిడికాయ వేసిన వలన. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ ఫిష్ ముక్కలు కూడా మ్యారినేట్ చేసిన ముక్కలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. చుట్టాలు వచ్చినప్పుడు దీని జతకి సాంబార్ పెట్టుకొని చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ ఏదన్నా చేసి ఫ్రై చేసేస్తాను అనమాట. సరేనా? మీరు కూడా ఇలా చేసుకుని చక్కగా సండే ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మామిడికాయలతో శుభ్రంగా హెల్తీగా మామిడికాయలతో హెల్తీగా ఉండండి, బాగా తిని. సరేనా ఫ్రెండ్స్? చక్కగా అందరికీ మామిడికాయలు అయితే దొరుకుతున్నాయి కదా ఇప్పుడు. అవి తినే ముందు నీళ్ళల్లో ఒక గంట సేపు ఉంచుకుని తింటేనట వేడి చేయదంట. అలా చేసుకుని హెల్తీగా తిని ఎంజాయ్ చేయండి. మామిడికాయ సీజన్ అయితే అయిపోవస్తుంది కదా. సరేనా friends? Please subscribe. Okay, bye.